Back to our channel A to Z TAlKS. ఏం చేస్తారు, ఎలా ఉన్నారు? నేను మొన్న మీషోలో తీసుకున్న డ్రెస్ అయితే ఇవాళ ఇవి వేసుకున్నాను అనమాట. చాలా అంటే చాలా బాగుంది లుకింగ్కి. అండ్ నెక్స్ట్ వచ్చి ఇవాళ మన రెసిపీ వచ్చేసి పన్నీర్ బటర్ మసాలా అనమాట. ఎప్పుడు రేర్గా ఏదో ఒకటి రొటీన్గా కాకుండా డిఫరెంట్గా చేసినా అది ఎట్లా ప్రిపేర్ చేసి ఏంటని మీతో షేర్ చేసుకుంటా చూసేయండి. నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలా thank you.
మన పన్నీర్ బటర్ మసాలా లాగా చేయాలంటే ముందు పన్నీర్ కావాలా. పన్నీర్ తీసుకొచ్చి దాన్ని ఒక పావు కేజీ తీసుకుని ఎక్కువ తీసుకోలేదన్నమాట. అందులో బటర్ యాడ్ చేసేసుకొని దాన్ని మంచిగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఆ మిగిలిన బటర్లోనే two onions and one tomato, next వచ్చేసి స్పైసీనెస్ కావాల్సిన పచ్చిమిర్చి, అండ్ నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి మగ్గేలా ఉంచుకోవాలన్నమాట. ఇప్పుడు కుదరదు, ఇల్లు పక్కకెళ్ళు. అది మగ్గిన తర్వాత మనం దాన్ని చల్లార పెట్టుకొని మిక్సీ చేసుకోవాలి. మరీ బాగా మగ్గక్కర్లేదండి, కొద్దిగా మనకున్న పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. దీన్ని ఇట్లా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం ఒక తీయటి పెరుగు two and three spoons add చేసుకోవాలి.
ఎందుకు?
ఎందుకంటే మామూలుగా యాడ్ చేసుకునే దానికన్నా దీంట్లో యాడ్ చేసుకుంటే మనకి ఏంటంటే తరకల్లాగా పెరుగు అట్లా కనిపిస్తుంది అనమాట. తరకలాగా ఉంట ఉండకుండా చక్కగా సాఫ్ట్గా దీంట్లోనే మంచిగా గ్రైండ్ అయిపోద్ది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి తాలింపు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో తెలుసు కదా, ఆల్రెడీ చెక్క లవంగాలు, దాల్చిన చెక్క, యాలక్కాయ లవంగాలు అవన్నీ వేసుకోండి. అండ్ నెక్స్ట్ అందులోనే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకోండి. దాంట్లో కొంచెం పసుపు యాడ్ చేసుకోండి కలర్ కోసం. అండ్ నెక్స్ట్ ముందుగానే గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నటువంటి ఇంగ్రీడియంట్స్ అన్ని వేసి హై ఫ్లేమ్లో కొద్దిగా మగ్గించుకోండి ఫస్ట్. అండ్ నెక్స్ట్ అది బాగా మగ్గిపోయింది అనుకున్నప్పుడు
అది బాగా హై స్పీడ్లో పెట్టుకొని మంట దాన్ని బాగా మగ్గించుకోవాలన్నమాట. పచ్చివాసన పోయే వరకు మొత్తం అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ నెక్స్ట్ వచ్చి గ్రైండ్ చేసిన పేస్ట్ మొత్తం అలా ఆయిల్ తేలిన తర్వాత దీంట్లో మనం ముందుగానే రెడీ చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ అందులో యాడ్ చేసుకోవాలి. అందరూ ఉప్పు కారం అన్నీ సరిపోయిందో చూసుకోవాలి ఫస్ట్ అయితే. ఫస్ట్ మనం ఉప్పు సరిపోదు కాబట్టి ఉప్పు కారం కూడా యాడ్ చేసుకుందాం దీంట్లోనే. కారం మీకు స్పైసీనెస్ తగినట్టు వేసుకోండి. ఆల్రెడీ మనం ఉల్లిపాయలు టమాటాలు వేసాం కాబట్టి గ్రైండ్ చేసినప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటే బాగుంటుంది అనమాట. ఉప్పు కారం అవన్నీ చక్కగా కలిసిపోయేలా కలిపేసి ఒకసారి దాన్ని ఇంకొకసారి ఒక టెన్ మినిట్స్ మగ్గించుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన కారంలో ఉన్నటువంటి పచ్చివాసన కూడా పోవాలి కాబట్టి పోయిన తర్వాత మనం ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ అందులో యాడ్ చేసుకోవాలి. గ్రేవీ బాగుంటేనే, టేస్ట్గా ఉంటేనే పన్నీర్ బటర్ మసాలాకి టేస్ట్ వస్తుంది అనమాట. దీంట్లో ఇప్పటివరకు మసాలాలు ఏమి యాడ్ చేయాలి, ఆల్రెడీ మసాలా అన్ని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ నెక్స్ట్ ముందుగానే ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నటువంటి పన్నీర్ పీసెస్ ఇందులో యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలిపేసుకున్న తర్వాత అందులో ఉప్పు కారం అనేది సరిపోలేదు చూసి వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోద్ది. ఇది వచ్చి కార్లో ఉండి వీడియో అప్లోడ్ చేస్తున్నాను కాబట్టి హారన్ సౌండ్స్ వస్తాయి.
చక్క ముందుగానే మనమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు అన్ని సరిపోయి చూసుకొని మూత పెట్టేసి ఆయిల్ సపరేట్ అయ్యే వరకు ఉంచుకొని మసాలా యాడ్ చేసుకుంటే సరిపోద్ది అనమాట మనకి. ఫస్ట్ ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోలేదు చూసుకోండి. ఇట్లా ఆయిల్ సపరేట్ అయిన తర్వాత గరం మసాలా యాడ్ చేసుకోవాలి. ధనియాలు అండ్ నెక్స్ట్ ఇలాచి, లవంగాలు, దాల్చిన చెక్క అవన్నీ మొత్తం సపరేట్గా ఫ్రై చేసుకొని, ఎండు కొబ్బరి అవన్నీ ఫ్రై చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి మసాలా. మసాలా వేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ మసాలా మొత్తం ఆ పన్నీర్కి ఆ గ్రేవీకి పట్టాలి కాబట్టి ఒక టెన్ మినిట్స్ ఉంచుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ సపరేట్ అయిన తర్వాత ఆఫ్ చేసుకుంటే అండ్ టేస్టీ అండ్ స్పైసీగా ఉండేటువంటి బటర్ మసాలా రెడీ అయిపోతుంది. ఇది రైస్లోకైనా సరే, చపాతీ, నెక్స్ట్ బిర్యానీకి అన్నిట్లోకి బాగుంటుంది అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈజీగా సింపుల్గా ఇట్లా ట్రై చేయండి. ఒక హాఫ్ అన్ అవర్ కూడా పట్టదు. చాలా.